హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. ఇది వచ్చేసి అయితే అండి ముగ్గు సంక్రాంతి రోజు వేశాను. మార్నింగ్ టైంలో నాలుగున్నరకు లేచి ఊడ్చుకొని నీళ్లు పట్టుకున్న తర్వాత ఇంట్లో పని చేసుకొని వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇలా ఉందండి. ఇది వచ్చేసి మీకు వచ్చేసి నేను గవ్వలు చేయడం అనేది చేసి చూపెడతాను. గోధుమ పిండితో చేసిన గవ్వలండి. మీకు చూపించే డబ్బాతో రెండు డబ్బాల వరకు నేను గోధుమ పిండి తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటారు కదా, సగానికి ఎక్కువ బొంబాయి రవ్వ తీసుకొని ప్యూర్ గోధుమ పిండి అండి. నేనైతే బొంబాయి రవ్వ సగానికి గ్లాస్కి ఎక్కువ సగానికి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని గ్లాస్ నిండా ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన బొంబాయి రవ్వ, కొద్దిగా సాల్టు, వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకొని స్పూన్తో కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత స్పూన్తో కలుపుకున్న తర్వాత ఈ గోధుమలు వచ్చేసండి నేనైతే ఒక మూడు కిలోలు తీసుకొని మంచిగా కడుక్కొని నాలుగు రోజుల పాటు బంగ్లా మీద డాబా మీద ఆరబెట్టుకున్న తర్వాత మిల్లులో పట్టించుకున్నానండి గోధుమ పిండి. ఆయిలుని చేతులతో మంచిగా కలుపుకోవాలండి. అట్లా ముద్దగా రావాలి. ముద్దగా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గోధుమ పిండిని చాలా బాగా కలుపుకోవాలి. మెత్తగా, బాగా మెత్తగా కలుపుకోవద్దు. పిండి అంతా కలిసేలా వేళ్ళతో మంచిగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి గోధుమ పిండితో చేసిన గవ్వలు. చేతి మడవలతో మంచిగా కలుపుకోవాలండి పిండి. మంచిగా కలుపుకోవటం వల్ల కూడా మనం ఒక పది పది నిమిషాలు నానబెడతాం కదా, చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వస్తుందండి. బాగా నీళ్ళు పోసుకొని కలుపుకోవద్దు, బాగా ఇట్లా మెత్తగా అయితే కలుపుకోవద్దు. వాటర్ ఎక్కువ వేసుకొని కొద్దిగా గట్టిగా కలుపుకుంటే మూత పెట్టుకున్న తర్వాత మనకి గోధుమ పిండి మెత్తగా వస్తుందండి. మీరు నూనె బదులు కూడా ఆయిల్ బదులు కూడా నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. టూ స్పూన్స్ వరకు అంటే సగం గ్లాస్ కొద్దిగా టూ స్పూన్స్ ఆయిల్, ఇంకా మిగిలిన మిగతా కొలతలతో గ్లాస్ నిండా ఇది కొద్దిగా అది కొద్దిగా సగం వేసుకొని నెయ్యి ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు.
నేను చిన్న ముద్దలు చేసుకున్న తర్వాత గవ్వల పీటపై గవ్వలుగా చేసుకున్నానండి. కొద్దిగా ఇట్లా గవ్వ షేప్ ఇచ్చుకున్న తర్వాత కింది వైపే మనం రౌండ్గా తిప్పి చేసుకోవాలి, లేకపోతే షేప్ అనేది అవుట్ అవుతుంటుంది, షేప్ అనేది పోద్దండి. మెల్లగా ఇట్లా స్లోగా కింది కనాలి. మైదాతో చేసిన గవ్వలు కానీ గోధుమ పిండితో చేసిన గవ్వలు కానీ దీని దానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా ఈ గోధుమ పిండితో చేసిన గవ్వలు చాలా ప్రత్యేకమైన టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అని నేను గవ్వలుగా చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆరు వందల గ్రాముల వరకు ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత గవ్వలను అయితే వేసుకున్నాను. రెండు మూడు పట్టి వేయాల్సిన అవసరం లేదండి, చేతిలో ఎన్ని వస్తే అన్నీ స్లోగా తీసుకొని వేసుకోవచ్చు. స్లోగా తీసుకోవాలండి, ఎందుకంటే మనం ఆయిల్ వేసుకున్నాను కాబట్టి తొందరగా పాడవండి, అంటే షేప్ అనేది అవుట్ అవ్వదు. చేతులలో తీసుకొని మెల్లమెల్లగా వదిలిపెట్టుకోవచ్చు. చూసారు కదా, క్రీమ్ కలర్లో ఉన్న గవ్వలు వైట్లోకి వచ్చాయి. తర్వాత స్లోగా బ్రౌన్ కలర్లోకి, లైట్ బ్రౌన్లోకి వస్తాయి. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలండి, లేకపోతే లోపల మెత్తగా ఉంటాయి. ఇవి నిల్వ ఉండడానికి కూడా మనకి బూజు పడతాయండి, పాడైపోతాయి. అందుకనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను నేను మీకు చూపించే విధంగా రావాలండి. చాలా ఈజీ అండి. నేను ఈ మధ్యకాలంలో అయితే ఒక మూడు సార్లు చేసిన కావచ్చు గవ్వలు. ఒకసారి పావు కిలో, రెండు సార్లు అయితే అరకిలో అరకిలో చేశాను. ఇవి వచ్చేసి అరకిలో ఉంటాయండి. గవ్వలు ఫ్రై అయిన తర్వాత నేను మళ్ళగా అవి తీసేసుకొని మళ్ళీ గవ్వలు వేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతాయండి, విసుగు అనేది ఉండదు ఈ పని. గవ్వలు చేసే అనేది విసుగు అనేది మనకు రాదండి, చాలా ఈజీగా అయిపోతాయి. ఒకటి రెండు సార్లు చూసారంటే రాని వారు కూడా చేసేయచ్చు. చూసారు కండి, ఖచ్చితంగా ఈ కలర్లోకి రావాలి. రెండు గ్లా రెండు డబ్బాల పిండికి నేను ఒక ఒక డబ్బా వరకు పంచదార వేసుకున్నాను. గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలండి, తక్కువ వాటర్ వేసుకోవద్దు. నేను చూపించే విధంగా వాటర్ పోసుకున్నారంటే పంచదార కూడా పాకంలో మంచిగా ఉడికిపోయి గవ్వలకు చాలా బాగా పడుతుంది. మంచిగా కలుపుకోవాలి, కలుపుకోవాలి. కొద్దిగా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా నెయ్యి వేసుకోండి. అద్భుతమైన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, మంచి టేస్ట్ తగులుతుంది. తీగ పాకం చూసారు కదండి, దీనికి వచ్చేసి మెయిన్ వచ్చేసి తీగ పాకం అనేది రావాలి. తీగ పాకం వచ్చినట్టేనండి. తీగ పాకం వచ్చిన తర్వాత మంటను స్లోగా చేసుకొని గవ్వలను వేసుకోవాలి. ఒక నిమిషం పాటు సిమ్ములో బాగా సిమ్ములో ఉంచేసుకొని మంట కలుపుతూ ఉండాలండి. ఒక నిమిషం అయిన తర్వాత స్టవ్ను కట్టేసుకోవాలి పూర్తిగా. కట్టేసుకుని గరిటెతో కలుపుతూనే ఉండాలండి. అలా కలపటం వల్ల పాకం అనేది గవ్వలకు చాలా బాగా పడుతుంది. లేకపోతే కింద అడుగు భాగంలో పంచదార అనేది మనకు కనిపిస్తూ ఉంటుందండి గట్టిపడి కలపకపోతే, అందుకనే గరిటెతో కలుపుతూనే ఉండాలి. అలా కలపటం వల్ల కూడా గవ్వలకి చాలా చక్కగా పడుతుంది పాకము. అసలు ఆపొద్దండి గరిటెతో కలపటం అనేది. చూడండి, స్లోగా మనం కలుపుతూ ఉంటే ఎంత బాగా గవ్వలకి పాకం పడుతుందో. అలా కలుపుతూనే ఉండాలండి. కలపకపోతే అడుగు భాగంలో గట్టి పడుతూ ఉంటుంది పంచదార వచ్చేసి. కలుపుతూనే ఉండాలి. ఈ గోధుమ పిండితో చేసే అనేది గవ్వలు చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. ఫైనల్గా గోధుమ పిండితో చేసిన గవ్వలు అనేవి రెడీ అండి. చూసారు కదా ఎంత బాగా పట్టిందో పాకం అనేది మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. తప్పక ట్రై చేయండి. ఇట్లా వీలుంటే అట్లా చేయండి అండి, గోధుమ పిండితో కానివ్వండి.